ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవ సేవకులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, డిసెంబరు 28. ప్రభువా, నేనేమి చేయవలెను? అపొస్తలుల కార్యములు 22వ అధ్యాయం 10వ వచనం. దేవుని చిత్తమును కనుగొనుటకు కొన్ని షరతులను పాటించవలెను. నీ చిత్తమును చేయుటకు నాకు బోధించుము అనున్నది మొదటి షరతు. దేవుడు నిన్ను ఎన్నడూ నిర్బంధించి బలవంతము చేయడు. ప్రతి మనిషికి సొంత ఇష్టము గలదు. మనము ఆయన దగ్గరకు వెళ్ళి ఆయనను నాకు బోధించుము అని అడిగిన ఎడల ఆయన చిత్తమును కనుగొనుటకు నేర్పించును. రెండవదిగా, మన సొంత చిత్తమునకు చనిపోవారముగా ఉండవలెను. నా చిత్తము కాదు కానీ నీ చిత్తమే. నా స్వంత ప్రణాళికలన్నింటినీ ఉల్లంఘించవలెనని ఇష్టపడుచున్నాను అని పదే పదే విశ్వాసముతో చెప్పవలెను. మనము దీనిని అలవాటుగా చెప్పుట కాదు గాని హృదయపూర్వకముగా ప్రతిదినము చెప్పవలెను. మూడవదిగా, సంతోషముగా దేవునికి విధేయతను చూపించుట. ఓ దేవా, నీవు ఏమి చెప్పినను అర్ధహృదయముతో కాక సంతోషముగా చేయుదును. నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యములో ఉన్నది అని యథార్థముగా చెప్పగలవా? నాలుగవదిగా, నీవు లోక సంబంధమైన స్నేహితుల నుండి, లోక సంబంధమైన సంబంధ బాంధవ్యముల నుండి విడుదల పొందవలెను. ప్రభువా, నిన్ను దుఃఖపెట్టునవి ఏమైనను నా హృదయములోనున్నవా అని దిన ఆరంభములోనే అడగవలెను. అప్పుడే నీవు ఏది మంచిదో అది సంపూర్ణమైన అంగీకారమైన దేవుని చిత్తమని నిరూపించగలవు. దేవుడు ఇచ్చు ఉత్తమమైన దాని కొరకు వేచి ఉండవలెను. చాలామంది విశ్వాసులు ధనమునకు ప్రాధాన్యతనిచ్చుదురు. వారు అమ్మాయి నల్లగా, పొట్టిగా, లావుగా ఉన్నదా అని చూడరు గాని ఆమె తల్లిదండ్రులు 20,000 ఇచ్చినచో వారి కుమారునికి ఆమె శ్రేష్టమైనది. ఫలితముగా తల్లిదండ్రులు దేవుని చిత్తము ద్వారా కాక లోకానుసారమైన లాభముల ద్వారా నడిపించబడుట వలన చాలామంది ఆడపిల్లలు మానసిక ఒత్తిడులకు గురియగుచున్నారు. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5లో నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ఉంచుము అను 5వ షరతు గలదు. అప్పుడు నీ మనవి నెరవేరును. విశ్వాసము లేకుండా దేవుని చిత్తమును కనుగొనలేము. నీ స్వంత జ్ఞానమును ఆధారము చేసుకొనవద్దు. ఆరవదిగా, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము అను షరతు సామెతలు 3వ అధ్యాయం 6లో గలదు. ప్రతి విషయమును, సమస్యను దేవుని యొద్దకు అప్పుడప్పుడు కాదు గాని ప్రతిదినము తీసుకుని వెళ్ళవలెను. ప్రతి చిన్నదాని కొరకు ప్రార్థన చేయవలెను. ఏడవ షరతు యెషయా గ్రంథం 30వ అధ్యాయం 21లో చూచెదము. ఇదే త్రోవ దీనిలో నడువుడి, ప్రభు ఇచ్చు సమయోచితమైన హెచ్చరికను లక్ష్యపెట్టుము. నీవు తప్పు మార్గమును కోరుకొనినప్పుడు దేవుని స్వరము నీకు ఇట్లు వినబడును, జాగ్రత్తగా ఉండుము, ఆ మార్గమును వెళ్ళకుము, ఇదే త్రోవ దీనిలో నడువుము.
చాలామంది విశ్వాసులు ఏలీ వలె ఆత్మీయమైన చెవిటితనము కలిగి ఉందురు. దేవుడు సమూయేలుతో మాట్లాడుచున్నప్పుడు ప్రధాన యాజకుడైన ఏలీ ఉన్నప్పటికీ అతడు వినలేకపోయెను. ఎందుకనగా తన నిర్లక్ష్యత, అపవిత్రతను బట్టి ఆత్మీయముగా చెవిటివాడయ్యెను. దేవుని స్వరమును వినుటకు మీ చెవులను సున్నితముగా ఉంచుకొనుడి. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.